కర్నూలు నగరంలోని స్టాండన్పురంలో నాలుగు గంటల రాజమ్మ బాపిస్ట్ ప్రేయర్ హౌస్లో జర్నలిస్టులకు దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ జయకాంత్ మాట్లాడుతూ చెడ్డవారు రాజ్యమేలుతున్నాడు అంటే మంచివాడు మౌనంగా ఉండటమే అని, భయము స్వార్థము చేతగాని తనము వల్ల సమాజంలోని చెడుని ప్రశ్నించలేకపోవడం జరుగుతుందని, ప్రశ్నించే తత్వం జర్నలిస్టులకు సాధ్యమవుతుందని అన్నారు.
నేను చదువుతా. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. మిషనరీలోనే అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషనరీలు ఎన్నో వందల సంఘాలను కర్నూలు ప్రాంతంలో స్థాపించారు. స్వాతంత్రానికి ఎయిటీన్త్ సెంచరీలోనే మిషనరీలు కర్నూలు ప్రాంతానికి వచ్చి అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ చర్చ్. దళితులు ఆనాడు అంటరాని వారిగా, అణగారిన వారిగా, సమాజంలో వెలివేయబడిన వారిగా, కట్టుకోవడానికి బట్టలు లేక, తినడానికి సరైన తిండి లేక ఊరి బయట బతుకుతున్నటువంటి వారికి క్రిస్మస్ సంతోషాన్ని ఇచ్చారు. యేసుక్రీస్తును పరిచయం చేశారు వారికి. యేసుక్రీస్తును పరిచయం చేయడమే కాకుండా వారి జీవన శైలిని మార్చారు. ఈరోజు మేమందరం ఈ విధంగా కట్టుబట్టలు, సూట్లు వేసుకొని నిలబడగలిగినాము అంటే ఆనాడు మిషనరీలు చేసినటువంటి సేవా పరిచర్య. ఆనాడు మిషనరీలు కట్టుకోవటానికి బట్టలు ఇచ్చినారు, తినడానికి తిండి ఇచ్చినారు. అంతేకాకుండా చదువుకోవడానికి విద్యా సంస్థలు ఎయిటీన్త్ సెంచరీలోనే కర్నూలు పొల సమాజంలో నూట డెబ్బై ఐదు ఎయిడెడ్ స్కూల్స్ ఉండేవి. కాలక్రమేణా అవి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అంతగా ప్రతి గ్రామీణ ప్రాంతంలో, మారుమూలల బస్సు లేని ప్రాంతంలో కూడా ఆనాడు దళితవాడలో ఏబిఎం స్కూల్స్ నిర్మించడం జరిగింది. వాళ్ళకు పని లేదు అంటే పని నేర్పించడం కోసం వాళ్ళ కోసం అని చెప్పి వా కార్పెంటరీ పని నేర్పించడం జరిగింది. కూలి పని చేసుకునే వాళ్ళ కోసం పొలం కొనివ్వడం జరిగింది. ఆ విధంగా ఈ కోల్స్ ధర్మాపురం, కోల్స్ అనంతపురం ప్రతి గ్రామంలో మినిమం యాభై నుంచి వంద ఎకరాల భూమిని ఆ చర్చికి కొనివ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతంలో దళితులు ఒక స్థితిలోకి రావాలి, వాళ్ళ స్థితిగతులు మారాలి. ఈనాడు మా స్థితిగతులు మారినాయంటే ఆనాడు మిషనరీలు యేసయ్యను పరిచయం చేయడం వల్లే. ఏ విధంగా గొర్రెల కాపర్లకు దేవుని సువర్తమానం అందజేసి వీధి బయట, ఊరి బయట ఉన్న గొర్రెల కాపర్లను ఊరిలోనికి ఏ విధంగా తీసుకురావడం జరిగిందో ఆ సువర్తమానము, మాకు కూడా దళిత వాడలో ఉన్నటువంటి క్రైస్తవులకు, దళితులకు సువర్తమానం అందజేసి స్థితిగతులను మార్చింది ఆ యేసయ్య ప్రేమని. అందుకోసమే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమనే దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞ ఖచ్చితంగా క్రైస్తవులు పాటించాలి. మేము కూడా
కూర్చో కూర్చో పరమేష్.
ఉందో.
ఆయన ఆయన కెమెరా
పట్టుకుంటా.
నందనవోలు సీను
సార్ సార్ ఓకే. తీసుకో తీసుకో అది.
సీను గారిని కూడా తోలుకురావడం జరిగింది. ఆ సంవత్సరం ఇద్దరం తీసుకున్నాము. మళ్ళీ రెండు వేల గత పోయిన సంవత్సరము ఆనంద్ మీతో పాటు జర్నలిస్టులకు ఒక ఇరవై మంది దాకా చేద్దామని చెప్తే దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయినారు. అయినా కూడా సార్ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చి కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఫిఫ్టీన్ మెంబర్స్కి చెప్పినారు. అందుకే వాటి వరకే నేను పిలిచాను. చాలా మంది కూడా మమ్మల్ని పిలవలేదు అది ఇది అనుకుంటారు. కానీ ఏ దేవుని ప్రేమను బట్టి ఎవరైతే పొందవలసిందో వారే దాన్ని పొందుకుంటారని తెలియజేస్తున్నాను. ఏదైనాప్పటికీ దేవుడు దేవుని కృపను బట్టి సార్ మనకి హెల్ప్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే సార్ వాళ్ళు దేవుని సేవకులకి ఎక్కడ ఏదైనా ఆటంకం జరిగినా ఏ జరిగినా వాళ్ళు ముందుండి పోరాడుతుంటారు. మనం చేయవలసిందల్లా ఏదంటే మన సాధ్యమైనంత వరకు వాళ్ళు news కవర్ చేయడానికి మీరు సహకరించాలని సార్ అయితే నాకు చెప్పలేదు, కానీ నేను చెప్తున్నాను. సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరిని దయచేసి ఎవరిని కించపరిచేది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు అని దయచేసి గమనించాలని.
అయిపోతుంది. ప్రశ్నించే వాళ్ళు లేక అంబేద్కర్ అందుకోసమే ఏపీజే అబ్దుల్ కలాం అంటారు, ప్రశ్నించి మంచివాడు చెడ్డవాడు రాజ్యం ఏలుతున్నాడు అంటే మంచివాడు మౌనంగా ఉండటమే. ఒకటి భయం వలన, రెండవది స్వార్థం వలన, మూడవది చేతగానితనం కావచ్చు. కానీ అవన్నిటినీ మధ్యవర్తిగా.